ఈ పాంప్లెట్ సంస్కృతి ఎప్పుడు వస్తుందంటే, మనం దిగజారి ఉనికి కోల్పోయి మన ఇంటి దగ్గరికి ఎవరు కార్యకర్తలు రాక మనం బజార్లో పడి ఏమి దిక్కుదోచని పరిస్థితుల్లో ఎదుటాని మీద ఏదన్నా మాట్లాడాలన్నప్పుడు ఈ పాంప్లెట్ సంస్కృతి ఉంది. నాకు ఉండే అవగాహన కానీ నాకుండే పరిజ్ఞానం ప్రకారం నా ఆలోచన అది. ఈరోజు ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి ఇంత నీచమైన సంస్కృతికి తోడ్పడినాడంటే అది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఇంకోటి ఏమంటే, పెట్టుబడి లేకోకుండా ఒక చార్టర్ అకౌంట్ నాకు దొరికినాడు అనుకుంటాను, ఒక గుమస్తా దొరికినాడు అనుకుంటాను. ఏంటంటే నా దగ్గర వచ్చి పని చేయకపోయినా పబ్లిక్ తెలియజేస్తే ఎవడోరు వచ్చి నాకు పాంప్లెట్ ఇచ్చే మా ఆడిటర్కు నా ఆస్తి ఇంతని చైర్మన్ గారు ఒక గుమస్తా వచ్చి నాకు పంపించినాడని ఆ పాంప్లెట్ పంపించి దానిపైన చేస్తా. ఇది ఒక ఎత్తు. నేనేమో ఆస్తులు కొనిండేది, నేను నా కొడుకులు వ్యాపారం చేసే ఆస్తులు కొన్నా తప్ప నేను ఎక్కడ గుజరీ సామాన్లు, దొంగతనాలు, దోపిడీలు చేసి నేను కొనలే. అయ్యా, మేము కమాండర్ జీపులో తిరిగేటప్పుడు కూడా 85లో 83లో కూడా నువ్వు మోటార్ సైకిల్లో తిరుగుతాను. నేను మీ అన్న గెలుపు కోసము ఒకానొక టైంలో మా అన్న 10,000 చందా ఇచ్చి జీపు, కొత్త జీపు తీసుకొచ్చి మీకు బీగాలు ఇచ్చిన పరిస్థితి. తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో ఎంతోమంది ఇళ్ళకాడ అరుగుల మీద వండుకున్నారు మీరు చందాల కోసము, వాళ్ళ ఓట్ల కోసం. అరుగుల మీద తెల్లారుజాము 4 గంటలకు పోయి మీ అన్న అరుగు మీద పెట్టుకొని ఆ రైతు లేసేంత వరకు, మోతబారు రైతు లేసేంత వరకు అడక్క తినే దానికోసం, అది చందా అనుకోవచ్చు, మీరు అడక్క తినే దానికోసం కావచ్చు, తెల్లారుజామున పోయి పండుకొని డబ్బులు ఇప్పించుకొని చందాలు ఇప్పించుకొని అయ్యా బాబు మీరు నాకు ఎలక్షన్ చేయండి అనే పరిస్థితి నుండి ఈరోజు అదే నాయకులను అదే కార్యకర్తలను తిట్టే స్థాయికి ఎదిగినారు. ఒక్కసారి మీ గతం గురించి ఆలోచన చేయండి. ఎవరిని పడితే వాళ్ళని మాట్లాడేది, ఏది మాట్లాడాలనేది ఆలోచన లేకుండా, పరిజ్ఞానం లేకుండా ఈ విధంగా తయారైనాం. రెండోది, నిన్న మున్సిపల్ కమిషనర్ గారికి సుందరీకరణ అని ఒక పోలుకు 200, 250 అవుతుంది. అతనే నేను ఫోన్లకుండే జెండాలు తొలగించను, ఓన్లీ నేను లైటింగ్ మాత్రమే వేసుకుంటా సుందరీకరణ, దానికి మీరు పర్మిషన్ ఏంటి అని చెప్పి అడగడం జరిగింది. అతను జెండాలు పీకుతా అంటే పోలీస్ అధికారులు, మున్సిపల్ అధికారులు తీయకండి అంటే పోలీస్ అధికారులకు అప్పట్లో ఇతను లెటర్ చూపించడం లేదు కాబట్టి ఇట్లా తీసి కాంట్రవర్షన్ చేయొద్దండి, తాడిపత్రిలో ఏదన్నా ఉంటే మేము తీసేయిస్తాం మున్సిపాలిటీతో మాట్లాడని చెప్పిన దానికి ఈరోజు మళ్ళా కూడా పోలీస్ అధికారులను బెదిరించే ప్రయత్నం చేస్తాను. అంటే నువ్వే ఇచ్చి నువ్వే పర్మిషన్ మున్సిపాలిటీలో తీసుకొని మేము లైటింగ్ మాత్రమే వేసుకుంటాం, జెండాలు దగ్గరికి పోమని చెప్తూ జెండాలు పీకేదానికి ప్రయత్నం చేస్తూ ఏదో సిచ్యువేషన్ క్రియేట్ చేసి వైఎస్ఆర్ కార్యకర్తలను రెచ్చగొట్టి అక్కడ ఏదన్నా గలాటలు జరిగితే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించితే ప్రజల్లోకి అతను పొరపాటున ఎవరైనా వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు కోపంతో అతనిపైన దాడి చేసి దెబ్బలు తింటే దాన్ని సాకుగా పెట్టుకొని ప్రజల్లోకి వెళ్ళాలనే ఆలోచన తప్ప అతను ఏరే విధంగా ఏం లేదు. కానీ అతను ధర్నా కూర్చుండేటప్పుడు మాత్రం నేను లైటింగ్ వేస్తా అంటే ఎమ్మెల్యే అడ్డపడతాడని చెప్తాడు తప్ప అక్కడుండే జెండాలు తొలగిస్తా అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అడ్డుపడతాడు అనేది చెప్పడం లేదు అతను. అంటే ఎంత తెలివిగా అధికారులను కావచ్చు, ప్రజలను కావచ్చు మభ్యపెట్టే కార్యక్రమంలో అతను ఉన్నాడు. ఈ విధంగా ప్రతిరోజు ఏదో ఒకటి ఎలక్షన్లు 4 నెలలు ఉన్నాయని ఆలోచనతో చేస్తున్నాడు. సంవత్సరం నుండి ప్రతిరోజు ఏదో ఒక విషయం పైన అది ఈ విషయంలో మనం చేయాలా లేదా అన్న ఆలోచన లేకుండా ప్రతిరోజు మీడియా మీద కూర్చోవడం, లేకపోతే యూట్యూబ్ ఛానళ్ళలో పిలుచుకోవడం, పోలీస్ స్టేషన్లలో అధికారులను బ్లాక్మెయిల్ చేసుకుంటూ బతుకుతాడు. నేను ఇప్పుడు స్పష్టంగా చెప్తాను, నేను నా కష్టాజీతంతో నేను నా ఆస్తులు కొన్నా. ప్రభాకర్ రెడ్డి కష్టాజీతంతో ఆస్తులు కొన్నాడేమో ఒక్కసారి చర్చకు రమ్మని. ప్రతిసారి నేను ఈ చర్చకు రమ్మని నేను ఏంటికి చెప్తానంటే అంతో ఇంతో ఎప్పుడో ఒకసారి అతను టెంప్ట్ అయి నేను వస్తానా అని చెప్పి మీడియా మిత్రులకు, పోలీస్ అధికారులకు చెప్తారేమో అని ఎదురు చూస్తాండా.
నువ్వు ఫ్రాక్షన్ చేయొద్దు, మా ఊరు బాగుంది, మేము ఎవరిని ఏం చేయదలుచుకోలేదు, భయపడిస్తాను స్వామి. నమస్కారం ఎమ్మెల్యే. రే ఏంద్రా ఫ్రాక్షన్ చేసేది, పోలీసు వాళ్ళు లేకపోతే తిరుగురారా? దాని పొద్దున సజ్జలు కానీ ఫోన్ చేసి ఫ్లాగ్స్ కూడా ఉన్నారు. తుడి అబ్బా బతికేస్తారు, తుడి బతికేస్తారా, తుడి బతికేస్తారా. సిగ్గులే. ఎట్లా చెప్పుకుంటారా రేపు ఊర్లో, ఎట్లా చెప్పుకుంటారా? బ్యూటిఫికేషన్ చేస్తాడు వద్దన్నారండి. ఆర్డీఓ ఎంత వచ్చింది ఈ పొద్దు ఇటుకొచ్చి కలెక్షన్ ఎంత కలెక్షన్?
తాడిపత్రి బాగుంటుంది కలెక్షన్లకు. ఎంత వచ్చిందిరా అడివా? సిగ్గులే. మళ్ళీ వచ్చినాడు ఏదో మాట్లాడతాడ కౌన్సిలర్తో. సిగ్గులే. I'm ashamed of you. I'm ashamed of you. You can't pluck anything. What will put in jail? I'm ready to go. I'm ready to go. Association వాళ్ళు ఉన్నారు, మంచి మంచి ఆఫీసర్లను సస్పెండ్ చేపిస్తాడు. ఏం చేస్తుంది అసోసియేషన్? నేను ఏదో అన్యాయాన్ని వదిలిపోతులే. నమస్కారం అసోసియేషన్ వాళ్ళకి. ఒక్కరి ధైర్యం లేదు, ఒక్కరికి ధైర్యం లేదు. సార్ కొత్త డివైఎస్పీ హేమంత సార్, హేమంత్ గారు, I think so you are from ITI Bombay అని ఏదో అన్నారు ఎవరు. ఎందుకు వచ్చినావు సార్ ఈ ఉద్యోగంలోకి? ఏం చేసినావు చెప్పు. నువ్వు కొత్తనే, నేను ఏమనలే. I know nothing will happen అని. మరి మీరు ఎట్లా చేసుకుంటారు? ఈరోజు నిద్రపోరు అంటే కొన్ని రోజులు పోతే ఒక 5 నెలలు 6 నెలల తర్వాత నిద్రపోతావు. ఈ రోజు నిద్రపోవు నువ్వు. ఏంటంటే ఇలా ఉంది న్యాయం అనేది. నువ్వు మళ్ళీ నాకు ఫోన్ చేయి, లేదా నేను ఫోన్ చేస్తాను రేపు. నువ్వు ఈ రోజు రాత్రి నిద్రపోవు, ఎందుకంటే still you are not a full fledged police officer. You are not a full fledged police officer. ఏం చేసుకుంటారు? ఏంటికి ఏంటి సార్ ఇంత చదువుకొని ఇంత అవసరమా మీకు? అమెరికా పోకూడదు, హాయిగా ఉండింది కదా, చూడు ఎట్లుందో. నేను నీకోసం I gave respect to you as a young man. నీకు ముందే చెప్పిన, ఏం చేయలేమని చెప్పిన, 3 రోజుల కింద చెప్పిన. నాకు ఇవన్నీ తెలుసు. వాడు ఆర్డీఓ గాడు ఏంటికి వచ్చినాడు నాకు అర్థాలు. లంచం తీసుకొని అయితే పోయినాడు చెప్తాడు. ఆ లోపల రూమ్లో ఏం తీసుకున్నాడు, డబ్బులు తీసుకొని పోయినాడు. అంతకని ఏం చేసినారా? మంచి అన్నం పెట్టినాడు, డీజిల్ ఖర్చు, vehicle expenditure, wear and tyre, అంతకని ఎవరు పీకినావా? సిగ్గులే సిగ్గులే. ఏం చేస్తావు? Nothing. You can't. Right మా.